ఓం శ్రీమాత్రే నమః. శ్రీ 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 Kaamya Pratyangira Peetham. ఈరోజు స్త్రీలకి సౌభాగ్యము, అలాగే అందరికీ కూడా ఆరోగ్యము ప్రాప్తించడానికి వినవలసిన శ్లోకం తెలుసుకుందాం. దేహి సౌభాగ్యమారోగ్యం దేహి మే పరమం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి. ఈ శ్లోకం వినడం వల్ల అందరికీ కూడా ఆరోగ్యము, అలాగే స్త్రీలకి సౌభాగ్య ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజు నుంచి మన ఛానల్లోని మనం రోజూ చూస్తున్నటువంటి చిన్న చిన్న సమస్యలకి అమ్మవారు అనుగ్రహించేటువంటి ఫలితాన్ని తెలుసుకుందాం. ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకుని ఆల్లో పెట్టుకోండి. ఓం శ్రీమాత్రే నమః.